పట్టుదలకు, పోరాట పటిమకు, సంకల్పానికి తెలుగు వాళ్ళలో ఎవరన్నా ఉన్నారు అంటే దానికి పొట్టి శ్రీరాములు గారు ఒక ప్రతిరూపం. మరి ఈ రోజుల్లో చూస్తూ ఉంటే మాకు కూడా ఆఫీసులకు వచ్చేటప్పుడు కానీ రిక్వెస్ట్లు వచ్చేవి కూడా ఎక్కువ వ్యక్తిగత అవసరాలతోటి ఎక్కువ మంది ప్రజాప్రతినిధుల దగ్గరికి వస్తూ ఉన్నారు. అది తప్పు కాదు. అయితే ఆ రోజుల్లో నాయకులు ఉంటే పొట్టి శ్రీరాములు గారు కానీ ఇంకొకళ్ళు కానీ ప్రజల కోసం అంటే ఎక్కువ మందికి ఉపయోగపడేటువంటి వాటి కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు. అలాంటి స్ఫూర్తిని ఇప్పుడున్నటువంటి యువకులు మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలా ఉండి 10 మందికి ఉపయోగపడే పనులు కానీ, ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయాలు కానీ, ఈ విధంగా ఒక ఉక్కు సంకల్పంతో పోరాడితే ప్రపంచంలో సాధ్యం కానిదంటూ ఏదీ లేదు అనే దానికి నిర్వచనమే పొట్టి శ్రీరాములు గారు. అందుకనే వారి ఏ వచ్చినా సరే జయంతులు కానీ ఏదైనా కూడా ప్రతి సంవత్సరం మేమందరం కలిసి పాలు పంచుకోవటం, ఈ విధంగా వారిని సత్కరించుకోవటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.